ఈరోజు మనం డాకూరి శంకరమ్మ ఇంటి దగ్గర ఉన్నాం. డాకూర్ మనం గతంలో దాదాపు ఒక పది రోజుల క్రితం డాకూరి శంకరమ్మ వారి కుమార్తె అంటే పదవ తరగతి పూర్తయి పదకొండవ తరగతిలా చదవడానికి హాస్టల్ అంటే స్కూల్ మాత్రం ఫ్రీగానే చెప్దామని, అంటే సీట్ వచ్చింది కాబట్టి స్కూల్ ఫ్రీగానే చెప్తామని, కానీ హాస్టల్ ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఏదైతే శంకరమ్మ గారు వారి అంటే వారి కుమార్తె వారు మనల్ని సంప్రదించడం జరిగింది. సరే, మా పరిస్థితులు ఆర్థిక పరిస్థితులు ఉన్నది, మేము తడకల గుడిసెలో నివాసం ఉంటున్నాం కాబట్టి ఏదో ఒక రకంగా దాతలు సహకరించి హాస్టల్ ఫీజు దాదాపు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతాయి అని హాస్టల్ వారు చెప్పిందని చెప్పి, కాబట్టి మేము నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టి చదివించలేని అంటే దీనాస్థితిలో మేము ఉన్నాం కాబట్టి ఎవరైనా దాతలు స్పందించి మాకు సహకారం అందిస్తే మా పిల్ల చదువు ఇక్కడ ఉంటే, మా పాప చదువు ఇక్కడ ఉంటే ఆగ ఆగిపోకుండా ఉంటుందని చెప్పి మనం చెప్పడం జరిగింది. అదే విషయాన్ని మనం వాట్సాప్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇది ఇక్కడ వీడియో చేసి మన గృహ మన గ్రామంతో పాటు ఇతర గ్రామాల కంటే కొల్లాపూర్ తాలూకాలో ఉన్న దాదాపు చాలా గ్రూపుల్లో మనం సెండ్ చేయడం జరిగింది. ఆ చేసిన మనం ఏదైతే చేసే వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించినామో ఆ మెసేజ్ని చూసి గతంలోనే అంటే ఈ పది రోజుల క్రితంలోనే దాదాపు ఒక ఇద్దరు మన మన గ్రామానికి చెందిన బాలు యాదవ్ అని చెప్పి ఒక రెండు వేల రూపాయలు పోలీస్ జాబ్లో పనిచేస్తాడు, రెండు వేల రూపాయలు వాళ్ళు చేయడం వాళ్ళు సహకారం చేయడం జరిగింది, వాళ్ళకి ఫోన్పే చేయడం జరిగింది. తర్వాత ఒక వ్యక్తి పే చెప్పొద్దని చెప్పి వేరే వ్యక్తి కూడా ఒక వ్యక్తి వెయ్యి రూపాయలు వాళ్ళు వేయడం జరిగింది. అదే సందర్భంలో మనం ఏదైతే వీడియో చేసినామో వీడియో చేసిన రెండు రోజులకు సరే మన గ్రామానికి చెందిన స్వర్గీయ మైలార కృష్ణాచారి వారి కుమారులు వారు కూడా ఆ వీడియో చూడడం జరిగింది. చూసి నాకు ఫోన్ చేయడం జరిగింది. ఏదైతే డాకూరి శంకరమ్మ కుమార్తె చదువు ఎక్కడైతే అసలు హాస్టల్ ఫీజు లేక చదువు ఆగిపోతుందని ఒక ఆలోచన ఉంది కాబట్టి దాతల సహకారం కోరింది కాబట్టి ఖచ్చితంగా ఒక పేదింటి ఆడబిడ్డకు మేము మా వంతుగా సహకారం అందించి ఆ పేదింటి ఆడబిడ్డ చదువు ఇక్కడితోనే ఆడిపోకుండా ఆగిపోకుండా మా వంతు మేము సహకారం అందిస్తామని చెప్పి ఆ రోజు ఫోన్ చేయడం జరిగింది. దాదాపు మనకి ఈ పది రోజుల గ్యాప్ రావడం కారణం ఏంటంటే మనం ముప్పై తారీఖు అంటే వాళ్ళు స్లాట్ స్లాట్ బుక్ చేసుకుంటే మనకి కాలేజీ ఎక్కడ అనేది మన ముప్పై తారీఖు నాడు మాత్రం కన్ఫర్మ్ అవుతుంది కాబట్టి మనకు అంతవరకు వెయిట్ చేద్దామని మనకు వాళ్ళకి చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు వనపర్తిలో వాళ్ళకి సీట్ రావడం జరిగింది. అక్కడ హాస్టల్ ఫీజు కట్టడానికి వాస్తవంగా ఈరోజు వాళ్ళు పదివేల రూపాయలు మనకు అంటే ఎవరైతే డాకూరి పవిత్ర సారీ పల్లవి ఉందో వారికి పదివేల రూపాయలు ప్రజెంట్గా ఈరోజు ఇవ్వడానికి మనకు ముందుకు వచ్చిండ్రు. అదే సందర్భంలో ఈ పదివేలే కాకుండా వారి ఆమె అమ్మాయికి సంవత్సర పాటుగా ఏ ఏదైతే హాస్టల్ ఫీజు ఉందో మొత్తం కూడా మేము భరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ అమ్మాయి మంచి
మొత్తం ఏమన్నారు పదివేలు.
ప్రతి సంవత్సరం పదివేలు ప్రతి సంవత్సరం.
ఆ అమ్మాయి మంచిగా చదువుకుంటే మాకు అదే చాలు. ఎందుకంటే ఒక పేదింటి ఆడబిడ్డ కాబట్టి మంచిగా చదువుకుంటే, ఆమె మంచిగా చదువుకొని పేరు పరిస్థితులు సంపాదించుకుంటే అదే మాకు గొప్ప అని వారు చెప్పడం జరిగింది.
పిల్లట అంటుంటే
కాబట్టి ముఖ్యంగా సరే ఈరోజు పదివేల రూపాయలు వారు సహకారం అందించడం జరిగింది.
ఆ పిల్ల ఊరికి పోతుంది అంట లేపుకొని పోతే ఆ పిల్ల ఆ పిల్ల సువర్ణ ఊరికి పోతుందంట.
ఇదే సందర్భంలో నేను ప్రత్యేకించి ఏదైతే ఈ మైలార స్వర్గీయ మైలార కృష్ణాచారి వారు వారి కుటుంబ అంటే వారి కుమారులు వారు ఈరోజు ఈ సహకారమే కాకుండా మన రామాపురం గ్రామానికి సంబంధించి గతంలో కొన్ని సహాయ సహకారాలు అందించడం జరిగింది.
మర్చిపోయిపోయి.
వాస్తవంగా ఉదాహరణకైతే దాదాపు ఒక ఒక ఆరేడు సంవత్సరాల క్రితం అనుకుంటా, ఇదే మన రామాపురం గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాల అంటే ప్రహరీ గోడ చుట్టూ ఒక పెయింటింగ్ వేయించి అక్కడ చదువుకునే పిల్లలకు, అంటే చిన్న పిల్లలు దాదాపు ఐదో తరగతి లోపల పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడే బొమ్మలు అనుకోండి, ఏబిసిడీలు అనుకోండి, అంటే అక్షరమాలలు అనుకోండి, ఇట్లాంటి డ్రాయింగ్కు దాదాపు ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చు పెట్టి ఆ రోజు వాళ్ళు ఆ రోజు అంటే ఆ స్కూల్కు సహకారం అందించడం జరిగింది. తర్వాత దాదాపు మన రెండు నెలల క్రితమే మనం చూసాం, ఏదైతే మన రామాపురం గ్రామంలో గోశాల ఆవుల అంటే గోశాల గోశాల ఉంది మన గ్రామంలో. అంటే అక్కడ ఆవుల సంరక్షణకు అంటే మేత కనుక్కోండి, లేకపోతే అక్కడ ఉన్న జీతగాళ్ళకి జీతాలు డబ్బులు అంటే కొంచెం పరిస్థితులు అనుకూలమైన సందర్భంలో వారిని పోయి సంప్రదించడం జరిగింది. వారి ఎవరైతే మన మైలార కృష్ణాచారి వారి కుమారులు స్పందించి, ఎన్ఆర్ఐ వాళ్ళ కుమారుడు వెంకటేశ్వరాచారి స్పందించి యాభై వేల రూపాయలు పెద్ద మొత్తంలో, నాకు తెలిసి ఈ రోజు వరకు గ్రామ గ్రామంలో కానీ ఎవరు కూడా ఇంతవరకు గోశాలకు అంత మొత్తంలో సహాయం చేసిన సందర్భం అయితే లేదు. యాభై వేల రూపాయలు ఒకేసారి సరే మా గోశాలకు సరే సమస్యలు ఉన్నాయి కాబట్టి ఏదైతే ఉందో మా వంతుగా మేము యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. తర్వాత మనం ఏదైతే గ్రామంలో వేసవి కాలంలో అమ్మలి కేంద్రం నిర్వహించుకోవడం జరిగింది, మనందరికీ తెలిసిన విషయమే. అమ్మలి కేంద్రానికి కూడా సరే పేద ప్రజలకు ఎండాకాలంలో ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఈ అమ్మలి కేంద్రాన్ని కూడా మేము ఒక పదివేల రూపాయల సహకారం అందిస్తామని చెప్పి ఆ రోజు అమ్మలి కేంద్రాన్ని కూడా పదివేల రూపాయల సహకారం అందించడం జరిగింది. అదే సమయంలో ఈ రోజు కూడా ఏదైతే డాకూరి పల్లవి గారు ఉన్నారో ఆ అమ్మాయి చదువు ఇక్కడితోనే ఆగిపోకూడదు అనే ఒక ఉద్దేశంతో, ఒక గొప్ప గుణంతో, గొప్ప ఆలోచనతో ఈరోజు పదివేల రూపాయలు మేము ఇస్తామని చెప్పి స్వయంగా వారు ముందరికి రావడం జరిగింది. నిజంగా నేను ఎందుకంటే ఈ విషయాలు ప్రత్యేకించి చెప్పడం, మనం ఎంతైనా సంపాదిస్తాం, ఏ వాస్తవంగా ప్రతి ఒక్కరు మరణం తప్పదు. మరణించిన రోజు ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళాం కాబట్టి మనం మనం వంద రూపాయలు వంద రూపాయలు సంపాదించడం అంటే ఆ వంద రూపాయలు కనీసం ఒకటి రూపాయలు, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు మనం ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలకు సహకారం అందిస్తున్నారంటే చాలా గొప్ప గుణం, చాలా అంటే మంచి గుణం, గొప్ప గుణం ఉన్న వారు మాత్రమే ఇలాంటి సహకారాలు చేయగలుగుతారు. కాబట్టి ఎంత సంపాదించామని కాదు, మనం ఉన్న రోజులు ఎన్ని మంచి పనులు చేశామనేది ఇక్కడ ముఖ్యం. కాబట్టి ఇలాంటి సహక ఇలాంటి మంచి కార్యక్రమాలకు సహకరిస్తున్న స్వర్గీయులు మైలార కృష్ణాచారి వారి కుటుంబ సభ్యులకు, వాళ్ళ కుమారులకు ప్రత్యేకంగా ఈరోజు మరి ఒకసారి నేను ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ.
తెలియజేస్తున్నా.
ప్రతి ప్రతి సంవత్సరం పదివేలు రూపాయలు మూడు సంవత్సరాలు కదా పాపది.
ఇదే సందర్భంలో వారు ప్రత్యేకంగా ఏంటంటే ఆ అమ్మాయికి ప్రతి సంవత్సరం పదివేల రూపాయల చొప్పున, వాస్తవంగా నీ పాలిటెక్నిక్ మూడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి మూడు సంవత్సరాలు ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి నిజంగా ఇంత గొప్ప గుణం అనేది మామూలు విషయం కాదు. మనం ఒక పది రూపాయలు మనకు ఎవరికైనా ఇవ్వాలంటే, దానం చేయాలంటనో లేకపోతే పడిపోయినా అంటేనో ఎంతో బాధపడతాం. మరి ఈరోజు వాస్తవంగా సంవత్సరానికి పదివేలు అని చెప్తున్నారు. మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా ఒక యాభై వేలు, ఒక పదివేలు ఈ గతంలో అంటే దాదాపు లక్ష రూపాయల వరకు ఈరోజు మన గ్రామంలో ఏదైనా ఒక మంచి కార్యక్రమాలకు ఇలాంటి పేదవాళ్ళని ఆదుకోవడానికి అనుకోండి ఈరోజు వాళ్ళు వెచ్చిస్తున్నారంటే నిజంగా వాళ్ళ గొప్ప గుణాన్ని, వాళ్ళ దాతృత్వాన్ని మనకు ఖచ్చితంగా అభినందించాల్సిన అవసరం ఉంది. అభినందిస్తాం అభినందించాలని కూడా ప్రత్యేకంగా చెప్తూ ఈరోజు ఈ డాకూరి పల్లవే కాకుండా గ్రామంలో, మన గ్రామంలో అనుకోండి, ఇంకా ఇతర వేరే అనుకోండి, నిజంగా ఎవరైతే నిరుపేదలు ఉంటారో నిజంగా వాళ్ళు నిజంగా వాళ్ళకి మనకు తెలుసు, వాళ్ళకు ఒక భూమి లేదు, ఒక కథ లేదు, ఒక కార్యక్రమం లేదు. కాబట్టి ఈరోజు సహ వాళ్ళకు ఒక మంచి గుణం వచ్చి సహకారం చేయాలని ఒక ఆలోచన వచ్చింది. ఈరోజు వీళ్ళే కాదు, ఇంకా వేరే ఎవరైనా సరే నిజంగా ఆర్థికంగా పరిస్థితులు అనుకూలంగా లేకుంటే ఖచ్చితంగా మనతో ఉన్న కాడికి పది రూపాయలు ఐదు రూపాయలు సహాయం చేస్తే మన సొమ్మేం పోదు. కాబట్టి ఇలాంటి పేద ఆడి పేదింటి ఆడబిడ్డను చదువుకోవడానికి సహకరించిన ఏవైతే మైలారం కృష్ణాచార్య కుమారులకు మరొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.